Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. 56వ కీర్తన 9వ వచనం, నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున నున్నాడని నాకు తెలియను. దావీదు ఈ మాటలు ఎంతో నిశ్చయముగా పలుకుతూ ఉన్నాడు. దేవుడు నా పక్షమున నున్నాడని నాకు తెలియను అని. ప్రియులారా, మన జీవితంలో జరిగిన కొన్ని లోటుపాట్లను బట్టి, పొరపాట్లను బట్టి మనకు అనిపిస్తూ ఉంటుంది, నాకు కూడా దేవుడు తోడై ఉంటాడా, నన్ను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడా అని కొన్నిసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది. అయితే మన జీవితంలో కొన్ని అనుభవాలను కనుక మనం చూస్తే, మన చిన్న పిల్లలు, మనం కలిగి ఉన్న చిన్న పిల్లలు ఏదైనా పొరపాటు చేసినప్పుడు, ఏదన్నా ఇబ్బంది మనల్ని పెట్టినప్పుడు వాళ్ళని మనం శిక్షిస్తాం, దండిస్తాం. కొన్ని గంటలు లేకపోతే కొన్ని నిమిషాలు అయిపోయిన తర్వాత వారి వైపు చూసినప్పుడు మనకు జాలి కలుగుతుంది, వాత్సల్యం పుడుతుంది. అరే, ఈ చిన్నవాడిని అనవసరంగా నేను గద్దించానే, శిక్షించానని మనం బాధపడతాం. మనుషులుగా మనకే ఇలాంటి కనికరం, వాత్సల్యం, ప్రేమ ఉన్నప్పుడు పరలోకపు తండ్రికి మరి ప్రాముఖ్యంగా గొప్ప వాత్సల్యం మన మీద కలుగుతుంది. ఆయన గురించి చెప్పబడిన మాట ఏంటంటే, ఆయన వాత్సల్య పూర్ణుడు అని. ఆయన దగ్గర మనకు కావలసినంత వాత్సల్యం, ప్రేమ, కనికరం మనకు దొరుకుతాయి. అనుదినము ఆయన మన వైపు చూసినప్పుడు నూతన వాత్సల్యం ఆయనకు కలుగుతా ఉన్నది. దేవుని వాక్యం చెప్తుంది కదా, నిమిషం మాత్రం నీ మీద కోపగించుకున్నాను కానీ గొప్ప వాత్సల్యంతో నేను సమకూరుస్తాను అంటాడు. సాతాను కొన్నిసార్లు మన దగ్గరకు వచ్చి, దేవుడు నీ పక్షంగా లేడు, ఎందుకంటే నువ్వు మంచివాడవు కాదు, మంచిదానివి కాదు, నువ్వు సరిగా ప్రార్థన చేయటం లేదు, సరిగా వాక్యం చదవట్లేదు, నీ జీవితంలో ఈ లోపాలు ఉన్నాయి, ఈ పొరపాట్లు ఉన్నాయి, కాబట్టి దేవుడు నీకు తోడై ఉండడు అని కొన్నిసార్లు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ ప్రేరణలు మనకు కలిగిస్తూ ఉంటాడు. అయితే ఈ వచనంలో దావీదు చెప్పినట్లుగా మనం కూడా వానికి చెప్పాలి, దేవుడు నా పక్షంగా ఉన్నాడని నాకు తెలుసు, ఆయన నాకు తోడై ఉన్నాడని నాకు తెలుసు, ఆయన నా ప్రార్థన ఆలకిస్తున్నాడని నాకు తెలుసు, ఆయన నా జీవితంలో మేలు చేస్తాడని నాకు తెలుసు అని నువ్వు వానితో చెప్పగలిగి ఉండాలి. ఈ మాట, ఈ విషయం నీకు నిశ్చయం ఉండాలి.
నా జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నప్పటికీ కూడా దేవుడు నాకు తోడై ఉన్నాడు. యోసేపును గురించి వ్రాయబడిన మాటలు మనం చదువుతాం కదా. యోసేపు తన అన్నల చేత ద్వేషించబడిన వాడై గుంటలో త్రోయబడ్డాడు. అయినా యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. ఇష్మాయేలీయుల చేత ఐగుప్తీయులకు అమ్మబడ్డాడు. అయినా యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. పిల్లరా, ఇక అక్కడి నుంచి చూడండి, యోసేపు రకరకాల పరిస్థితుల్లో వెళుతూ ఉంటాడు. నిందలు మోపబడతాయి, చెరసాల్లో వేయబడతాడు, చాలా రకాల పరిస్థితులు గుండా అతను వెళుతూ ఉంటాడు. అయినప్పటికీ కూడా దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు అని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ఈ ఉదయకాల పిల్ల నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీకు కొన్ని ప్రేరణలు రావచ్చు, కొంతమంది మనుషులు నీతో చెప్పొచ్చు, ఇలాంటి పరిస్థితులు గుండా నువ్వు వెళుతున్నావు కదా, దేవుడు నీకు తోడై ఉన్నాడు, ఆయన నీకు తోడై ఉంటే, ఆయన నీ పక్షంగా ఉంటే ఇలాంటి పరిస్థితులు ఎందుకు అని కొంతమంది హేళనగా మాట్లాడుతూ ఉండొచ్చు. నువ్వు చెప్పాలి, ఆయన నాకు తోడై ఉన్నాడని నాకు తెలుసు, ఆయన నన్ను నడిపిస్తున్నాడని నాకు తెలుసు, నేను శోధించబడిన తరువాత సువర్ణం వలె మార్చబడతాను, దేవుడు ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తాడు అని నువ్వు చెప్పగలగాలి. దేవుడు నీకు తోడై ఉన్నాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఏమాత్రం భయపడొద్దు. రాబోతున్న కాలంలో పరిస్థితులన్నీ మారబోతా ఉన్నాయి. ఒక గొప్ప నిరీక్షణ కలిగి ముందుకు వెళదాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.